ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం నమో వెంకటేశాయ. కర్కాటక లగ్నం. ఈ యొక్క కర్కాటకం వాళ్ళకి లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి పరిపూర్ణమైన మంగళకరమైన శుభకరమైన ఫలితాలను కలగజేస్తారు. మీరు ఏదైతే అనుకున్నారో చేయడానికి తగ్గ పరిస్థితులు తొందరగా ఏర్పడతాయి. అలాగే మీరు వాటర్ ప్లానర్స్, కూల్ డ్రింక్స్ సంబంధించిన బిజినెస్లు చేసిన, ఐస్ క్రీమ్స్, ఈ ఐస్ క్రీమ్ పార్లర్స్ ఇట్లాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి వీటిలో లాభాలు తొందరగా గడించగలుగుతారు. అలాగే ముఖ్యంగా చంద్రుడికి సంబంధించిన దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక ఈ లాభాలు ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే రెస్టారెంట్లు మరియు ఫుడ్కి సంబంధించిన ఇన్స్టెంట్ ఫుడ్స్ ఇలాంటి బిజినెస్లు చేసేవాళ్ళు వీటిల్లో రాణించు రాణింపు గుర్తింపు బాగా ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయ సంబంధించిన ఉత్పత్తులకు సంబంధించిన ఏ వ్యాపారాలు చేసినా కూడా బాగా కలిసి వస్తాయి. లగ్నాధిపతి చంద్రుడు అవడం వల్ల కొద్దిగా ఈ వ్యాపారాలు బాగా లాభించి కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ద్వితీయాధిపతి అయినటువంటి రవి ఈ లగ్నానికి పాపి యోగకారకుడు కాదు కాబట్టి కొద్దిగా ఈయన వ్యయస్థానంలో ఉండడం వల్ల డబ్బు ఖర్చులు కొద్దిగా అధికంగా ఉంటాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు కూడా కొద్దిగా కలగజేస్తాడు. అలాగే అప్పులు ఇవ్వడం తీసుకోవడం విషయాల్లో కూడా కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. లేకుంటే ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ధనపరమైన ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అనవసరమైన ప్రయాణాల వల్ల స్వల్పమైన ధన నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధ భగవానుడు లగ్నంలో ఉండడం వల్ల కొద్దిగా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు, మాట వల్ల సమస్యలు, సోదర సోదరీ వర్గీయులతో చిన్న చిన్న ఇబ్బందులు, శారీరక అనారోగ్యం ఇలాంటివి కొద్దిగా స్వల్పంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహ వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వివాహం పరంగా స్వల్పంగా జాప్యం ఆలస్యం జరిగే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా వేచి ఉండడం మంచిది. లేకుంటే సమస్యలు ఇబ్బందులు స్వల్పంగా తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి చతుర్థ మరియు లాభాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు పాపి కాబట్టి ఈ శుక్రుడు వ్యయస్థానంలోనే ఉండడం వల్ల కొద్దిగా డబ్బు ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే భూములు, స్థిరాస్తులు విషయాల్లో స్వల్పమైన లిటిగేషన్స్, భూ తగాదాలు ఇట్లాంటివి కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే స్నేహితుల ద్వారా మోసపోవడం, కొంచెం ధన నష్టం జరగడం ఇట్లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే దోష ప్రభావం నుంచి బయటపడగలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడైన అంగారకుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు కాబట్టి, రాజయోగ కారకుడు కాబట్టి ఆయన పదిలో ఉండడం వల్ల గోచార రీత్యా రుచక మహాపురుష యోగం అనే ఒక యోగం ఏర్పడింది. దానివల్ల పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు బాగా పెంపొందడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కుజుడు లగ్నాన్ని కూడా చూడడం వల్ల శారీరక దృఢత్వం, శారీరక ఆరోగ్యం పెంపొందడం, ముఖ్యంగా కుజదశలు అంతర్దశలు నడిచినట్లే ప్రభావాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ యొక్క అంగారకుడు నాలుగును కూడా చూడడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడము, అలాగే విద్యాభివృద్ధి, విద్యార్థులకి మార్కులు బాగా పెరగడం ఇట్లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలను ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క పదమూడో తారీఖు నుంచి కుజుడు మారడం వల్ల అలా ఈ యొక్క రుణాలు తొందరగా మంజూరయ్యే అవకాశం ఉంది. పదమూడో తారీఖు తర్వాత బ్యాంక్ లోన్లు ఎవరైనా ట్రై చేస్తే కనుక వాళ్ళకి తొందరగా బ్యాంక్ లోన్లు మంజూరయ్యే అవకాశం ఉంది. ఏమన్నా అప్పులు ఏమైనా ఇచ్చున్నా కానీ ఈ సమయంలో వసూలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నించగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్ఠ మరియు భాగ్యాధిపతి అయినటువంటి గురు భగవానుడు లాభంలో ఉండడం వల్ల లాభాభివృద్ధి మరియు ఆకస్మిక లాభాలు కలగడం, అలాగే వాక్కుపరమైన అభివృద్ధి, సభలలో బాగా ప్రసంగించగలగడం, సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు, వారి యొక్క బలం బాగా లభించడం, దానివల్ల బాగా అభివృద్ధి కాగలగడం ఇట్లాంటి శుభకరమైన ఫలితాలు ఎక్కువగా కలగజేస్తారు. వ్యక్తిగత జాతకంలో మీకు ఈ దశలు నడిస్తే ఈ ప్రభావాలు, ఈ ఫలితాలు ఎక్కువగా కలుగుతాయి. అలాగే ఈ యొక్క గురువు పంచమ స్థానాన్ని కూడా చూడడం వల్ల విద్యార్థులకు విద్యలో బాగా మార్కులు ఎక్కువ రావడం, అలాగే వివాహ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు తొందరగా వివాహం కావడం లాంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు బాగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని ప్రయత్నిస్తే ఈ ఫలితాలన్నీ కూడా పొందగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి సప్తమ మరియు అష్టమాధిపతి అయిన శని ఎనిమిదిలో ఉన్న వల్ల లీగల్ విషయాల్లో, న్యాయ సంబంధ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే కనుక ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సంతకాలు పెట్టేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుని సంతకాలు పెట్టాలి. లేకుంటే కనుక గుడ్డిగా సంతకాలు పెడితే కనుక దెబ్బతినే అవకాశం ఉంది. అది లీగల్గా మళ్ళా వేరేలాగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. కుటుంబం సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా టెన్షన్లు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే స్వల్పంగా ఈ విద్యాస్థానం మీద కూడా శని ప్ర ప్రభావం, శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల శని దశలు నడిస్తే కనుక కొద్దిగా స్వల్పంగా విద్యాపరంగా కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అన్ని పరాలకు కూడా బాగుండే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్యంలో రాహువు, అలాగే మూడులో కేతు ఉండాల. వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఇద్దరు కూడా బాగా లాభించి యోగించే అవకాశం ఉంది. వాక్కుపరమైన అభివృద్ధి, సభలలో బాగా ప్రసంగించగలగడం, పది మంది మెప్పు పొందగలగడం, భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, ఇట్లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు బాగా పెరుగుతాయి. అలాగే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడము, అలాగే కొనుగోలు చేస్తే కనుక వాటి యొక్క విలువ పెరగడము, అలాగే పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక అవి కొంచెం వరకు సెటిల్ అయ్యి చేతి దాకా కొద్దిగా ధనం లభించడము, ఇట్లాంటి మంగళకరమైన ఫలితాలు పొందగలిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో ముందుగా గనక మీకు కేతు అయిపోయి రాహు మిగిలితే కనుక ఈ ఫలితాలు తారుమారు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. మీరు మీరు మరియు అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక మీరు విశేషంగా కూడా విష్ణుమూర్తిని బాగా అర్చించడం, మీ తులసి దళాలతో మీ యొక్క వీరు ఇంట్లో విష్ణుమూర్తి ఉంటే కనుక ఆయన్ని అర్చించడం, అంటే వెంకటేశ్వర స్వామి అయినా కానీ సత్యనారాయణ స్వామి అయినా ఎవరైనా కానీ మీకు తోచిన రీతిలో ఆ తులసి దళాలతో స్వామివారికి పూజ చేసుకోవడం, అలాగే స్వామివారికి పరమాన్నం నైవేద్యంగా సమర్పించి అది మీరు ప్రసాదం కింద స్వీకరించడం, ఇట్లాంటివి చేయడం మంచిది. అలాగే దగ్గరలో గోసేవలు ఉంటే కనుక మీకు తోచిన రీతిలో గోసేవ చేసుకోవడం కూడా, అలాగే గోవుకి ఏదైనా దానా తినివిచ్చినా కానీ మీ యొక్క దోష దోషాల నుండి విముక్తి పొంది మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే దగ్గరలో ఏమైనా దేవాలయం ఉంటే కనుక విష్ణు సంబంధమైన దేవాలయం అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు చేసుకున్నా కూడా మీకు ఈ దోష ప్రభావం నుంచి అన్ని నుంచి బయటపడి మీరు అనుకున్న పనులు తొందరగా సాధించుకోగలుగుతారు. శుభం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినాను and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.